దోస్తులు, మా గార్డెన్ చూడండి. గలమకు అటు ఇటు కలమంద స్టార్టింగ్ ఇది ఇంటికి ఇలా. ఇది అడ్డగోడ చిన్నది. గలమ ముందు తులసి చెట్టు స్మెల్ వస్తుంది ఇంట్లోకి వస్తుంటే పోతుంటే. కలమంద కట్ చేసినాం గార్డెన్ మొన్న. గులాబీ చెట్టు, ఈ చెట్టు మండను వంచి ఇంకో చెట్టు పెడితే అది కూడా నాటుకుంది. ఇటుక పెట్టెలు ఉన్నాయి, దాన్ని తీసి వేరే పెట్టాలి. గోడ దగ్గర ఉంది తెల్లగా కనబడుతుంది, అది గులాబీ చెట్టే, గులాబీ పువ్వు. ఇది క్రీమ్ కలర్ గులాబీ. ఇది కూడా కట్ చేసినాం, చాలా నిండుగా పూసేది రెడ్గా. చెట్లు పెట్టగానే కాదు, చాలా జాగ్రత్తగా చూడాలి వీటిని. ఎండాకాలం నీళ్ళు పోసి కాపాడాలి, కంటికి రెప్పలా కాపాడితేనే చెట్టు బతుకుతుంది. ఎండాకాలం అశ్రద్ధ చేస్తే అన్నీ చచ్చిపోతాయి. శంకుపూల చెట్టు గేటుకు కట్టినాం, దీంట్లో కలిసిపోద్ది కనబడే పువ్వులని గేటుకు కట్టినాం. చాలా బాగా పూసింది కదా. ఓకే, ఒకవైపు అయిపోయింది గార్డెన్. ఇటువైపు మూడు రోజులు అవుతుంది పువ్వులు పూసి, ఇట్లనే ఉన్నాయి. ఇదైతే చాలా బాగా పూసింది. ఇంతకుముందు వీడియో పెట్టిన చెట్టు కనబడకుండా పూసింది రెడ్గా.
ఇది తులసి వనం. ఇది పింక్ గులాబీ, ఇది వైట్ గులాబీ. పక్క పక్కన బాగుంటుంది కలర్ అని. చూడండి ఎట్లా ఎగిరేసింది వర్షానికి. అన్నీ సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి. ఇవైతే చాలా బాగుంటాయి కలర్స్, లేలేతగా. కొన్ని చచ్చిపోయినాయి ఎన్ని నీళ్ళు పోసినా కూడా ఎండాకాలంలో. మళ్ళీ దీనికి పిలకలు ఉన్నాయి పెద్ద చెట్టుకు. ఆ పిలకలు తీసిన రోజు మీకు చూపిస్తా. అన్ని పిలకలే ఉన్నాయి. ఓ పది చెట్లు అవుతాయి ఈ ఒక్క చెట్టులో. దీని మండలు తీసి ఇక్కడ పెట్టాం, ఇక్కడ పెట్టినాం. మండలే నాటుకుంటాయి ఇవి. ఈ చెట్టు యాదగిరి గుట్ట పోయినాం, సంవత్సరం అవుతుంది. అప్పుడు ఒక్క పిలక తెచ్చిన, ఇంత అయింది. కుండల చామంతి చెట్టు వేసిన, చాలా గుబురై చాలా పిలకలు వచ్చినాయి. అందులో కూడా పిలకలు తీయాలి. ఒక్క చెట్టు పది పిలకలు వేసింది. అది నూరు వరహాలు రెడ్డు, ఇది తెల్ల నూరు వరహాలు కనకాంబరం. కింద మొలిచినాయి చెట్లు నారు. ఇగో చిన్న చిన్న పిలకలు, ఇరవై ముప్పై చెట్లు అవుతాయి. ఇదంతా చామంతి వనం. తీసి నాటు పెట్టాలి. ఎల్లో కలర్ చామంతి కొన్ని అయితే నాటు పెట్టిన, వర్షం లేదు. ఇక ఆ కుండ నిండా చామంతి నారే, దాన్ని కూడా తీయాలి. ఇది నిమ్మ చెట్టు. ఓకే, ఇది మా గార్డెన్.